Hi, welcome to Way to News Reel Reporter program. Telugu రాష్ట్రాల్లో ప్రతిరోజు పన్నెండు వందల తొంభై రెండు మండలాలను కవర్ చేస్తూ అరవై ఐదు లక్షల మందిచే చదవబడుతున్న number one Telugu news daily Way to News మీ ముందుకి ఇప్పుడు ఒక సరికొత్త ప్రోగ్రామ్తో వచ్చింది, Way to News Reel Reporter program. అసలు ఏంటి రీల్ రిపోర్టింగ్ ప్రోగ్రామ్? ఇప్పటిదాకా మీరు న్యూస్ని విన్నారు, చూశారు, చదివారు. ఇప్పుడు చేయడం మొదలు పెడతారు మీ ఓన్ ఫేస్తో, మీ ఓన్ వాయిస్తో. మీరు చేయాల్సింది చాలా సింపుల్. ఏదైనా కరెంట్ అఫైర్స్ న్యూస్ టాపిక్ని, ట్రెండింగ్ న్యూస్ టాపిక్ని, లేకపోతే ఇన్ఫోటైన్మెంట్ కేటగిరీలోంచి ఒక టాపిక్ని తీసుకొని దాని మీద ఒక sixty seconds content piece prepare చేయాలి. అలాంటివి ఒక రెండు పీసెస్ మాకు సబ్మిట్ చేస్తే ఆ టెస్ట్ రీల్స్ని చూసి దాని ఆధారంగా మిమ్మల్ని మేము సెలెక్ట్ చేస్తాము. మా టీం మీ టెస్ట్ రీల్స్ని వెరిఫై చేసిన తర్వాత మీతో టచ్లోకి వచ్చి మీకు సెట్ అయ్యే కేటగిరీని సెలెక్ట్ చేసి మీకు అసైన్ చేసి మిమ్మల్ని ఆన్‌బోర్డ్ చేస్తారు. అక్కడి నుంచి మీ రీల్ రిపోర్టింగ్ జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఒకసారి వే to news రీల్ రిపోర్టర్ ప్రోగ్రాంలో ఆన్‌బోర్డ్ అయ్యాక పబ్లిష్ అయ్యే ప్రతి రీల్కి మీరు ఎర్నింగ్స్ అనేవి సంపాదించుకోవచ్చు. మేము Pay Per Reel అనే బేసిస్లో మీకు పేమెంట్స్ అనేవి ఇస్తాం. సబ్స్క్రిప్షన్స్ అండ్ ఫాలోవర్స్ని ఎర్న్ చేసుకున్నప్పుడు అడిషనల్ ఎర్నింగ్స్ కూడా మీకు వస్తాయి. దీంతో పాటు వ్యూస్ బేస్డ్ కూడా ఇన్సెంటివ్స్ అనేవి ఇస్తాము. ప్రాపర్గా రోజుకు ఒక త్రీ అవర్స్ స్పెండ్ చేసి రెండే రెండు ఇన్ఫర్మేటివ్ రీల్స్ కానీ మీరు క్రియేట్ చేసి రీల్ రిపోర్టర్ ప్రోగ్రాంలో సబ్మిట్ చేస్తే మీరు ఇంట్లోనే కూర్చొని నెలకి fifteen thousand to forty thousand rupees అనేది సంపాదించుకోవచ్చు. అండ్ మేము మీకు పే చేస్తాం. ప్రోగ్రామ్ వినడానికి కొత్తగా ఉంది కదా, మాకు కూడా నచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే రిజిస్టర్ అయిపోండి, రీల్ రిపోర్టర్ అయిపోండి, డబ్బులు సంపాదించేయండి.